హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను six A M to six P M vlog అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే పిల్లలకి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా, సో అంతకంటే ముందు నేను ఏమేం పనులు చేసుకున్నాను ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా ఛానల్కి వచ్చి ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఈరోజు వీడియోలో మార్నింగ్ అయితే క్లీనింగ్స్ అవన్నీ పూర్తి చేసుకుని నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. ఈరోజు తులసమ్మని అలంకరించుకుంటున్నాను. ఏమైందంటే నిన్న మొన్న చిన్న చినుకులు జల్లులాగా పడింది కదా. బేసిక్గా అయితే తులసమ్మ సైడ్ ఏం పెద్ద వానలు అవేం పడవు, ఎందుకంటే నాకు పక్కన అంతా కూడా ఇలా గ్రిల్ ఇదంతా ఉంది కదా, అందుకనేసి ఇక్కడ పెద్దగా ఏం వర్షం పడదు. కానీ నేను వేసే ముగ్గు అంతా చెల్లా చెదురైపోయి నాకే అసలు చూడడానికి నచ్చలేదన్నమాట. అందుకని మొత్తం కూడా శుభ్రంగా తుడిచేసి ఇప్పుడు ఇంకా పసుపుతో బొట్లు అవి పెట్టుకుంటున్నాను. తడి పసుపుతో పెట్టి అలాగే కుంకుమ బియ్యపిండితో పెట్టుకుంటున్నా. చాలామంది అడిగారండి ఇక్కడ తులసమ్మని మీరు ఎలా పెట్టుకున్నారు అని చెప్పి. గ్రిల్ ఉంటుంది కదా, సో దానికి హెల్ప్గా ఇటు పక్కన ఒక రెండు ఇటుకలు పెట్టేసి దానికి బేస్ లాగా పెట్టి ఒక పెద్ద బండను పెట్టుకున్నాను. దానిపైన ఒక వినియల్ షీట్ని అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఈ వినియల్ షీట్ ఏంటంటే నేను అమెజాన్లో తీసుకున్నాను. మీరు ఒకసారి ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చెక్ చేయండి. ఎక్కడైనా అంటించుకోవచ్చు, వుడ్ కానీ బండ కానీ టైల్స్ కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా నేను ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నా, స్టెన్సిల్తో బాగుంటుందని చెప్పేసి వేసుకున్నాను అనమాట. ఇలా డైలీ ఏం చేయనండి, మంగళవారం అలాగే శుక్రవారం తప్పకుండా ఇలా అయితే చేసుకుంటాను. అంటే డైలీ ముగ్గు మాత్రమే వేసుకుంటా అనమాట అక్కడ తుడిచేసి. ఇంకా ఈ బొట్లు ఇవన్నీ ఏం క్లీన్ చేయను. ఇక్కడ దీపం పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాను. తులసమ్మ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకా జల్లులు అవి పడుతున్నాయి కాబట్టి వర్షం నీళ్ళు ఎలాగైనా హెల్దీ కదండి, అలా వచ్చేసిందనమాట మంచిగా. పూజ పూర్తి చేసుకొని నేను ఇంకా వెంటనే కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చేస్తున్నారు ఒకరి తర్వాత ఒకరు. ఇంకా వెంటనే నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేశా. పెసరపిండి ఉంటుంది కదా, పెసరట్టు పిండి, దానిలో కొంచెం ఆనియన్స్ అలాగే లైట్గా పచ్చిమిర్చి కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసి ఉప్పు లైట్గా జీలకర్ర కూడా వేసేసి ఇలా పొంగనాలు అయితే వేస్తున్నా. మా ఇంట్లో అందరికీ పొంగనాలంటే చాలా ఇష్టం. ఇంకా నేనేం చేస్తానంటే ఇవన్నీ ఫాస్ట్గా అవ్వాలి కదా, ఇదొక్క పెనం మీద అందరికీ అవ్వాలంటే అసలు ఆగరనమాట వేసి ఇచ్చేంత వరకు కూడా. అందుకని నేను రెండు పెనంలు పెట్టుకొని మెయింటైన్ చేస్తూ ఉంటాను. అలా అయితే టైంకి అందరికీ ఇవ్వగలను. అదే కాక ఇప్పుడు ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యే టైంలో అయితే ఇలా ఒక్క పెనం మీద చేయాలంటే అస్సలు అవ్వదు. మా పిల్లలు టి బ్రేక్ఫాస్ట్లా తినడమే కాక స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టుకొని వెళ్తారు. అందుకని అలా చేస్తూ ఉంటా. జ్యూస్ చేశాను ఇవాళ, బీట్రూట్ క్యారెట్ కీరా వేసి అందరికీ ఇదే సర్వ్ చేశాను. పిల్లలు కూడా హ్యాపీగా తాగేస్తారు. ఇంకా నా పనులు ఇవాళ అంతా ఎలా మేనేజ్ చేసుకున్నానో చూపిస్తాను అన్నాను కదా. ఆ పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ అవి వాష్ చేశానండి. అలాగే లంచ్ బ్యాగ్స్, ఇవన్నీ యూజ్ కదా, కొంచెం వర్షాలు కూడా అప్పుడప్పుడు పడుతూ ఉన్నాయి. ఎండలు ఉన్నప్పుడే చక్కగా ఇవన్నీ క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకుంటే మనకు కూడా టెన్షన్ ఉండదు. అలాగని షూస్ కూడా తొందరగా ఆరవు కాబట్టి ఇవన్నీ హ్యాండ్ వాష్ చేసి ఇంకా ఇక్కడైతే ఆరబెట్టేస్తున్నా. ఎండ కొంచెం వెళ్ళింది, అలా జల్లులు పడుతూ ఉన్నా కూడా అలాగే ఉంచేసాను. ఒక వన్ అండ్ హాఫ్ డే చక్కగా ఎండ కొట్టేసిందంటే అవి ఆరిపోతాయి. అలాగే ఇంట్లో అంతా క్లీనింగ్స్ అలా అన్నీ డస్టింగ్ అది చేసేసుకున్నాను. ఆ పనులన్నీ అయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసా. ఈరోజు మా వారు ఫిష్ తీసుకొచ్చారు. ఆ బొచ్చ చేపలు చాలా బాగుంటాయి. నేనైతే కొంచెం ఫిష్ ఫ్రై అలాగే పులుసు పెడుతున్నాను అనమాట. తొందరగా అవ్వాలి కదా, దీనికి కూడా నేను ఏం చేస్తానంటే ఒక్కటే పెనం మీద అంటే టైం పడుతుందని చెప్పేసి అటువైపున కడాయిలో అలాగే ఇటువైపున పెనం మీద కూడా చేసేస్తాను. ఈ పీసెస్కి ఏంటంటే చక్కగా ఉప్పు, కారం, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, కొంచెం మిరియాల పొడి ఇవన్నీ వేసేసుకుంటాను. అంతా కూడా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసి ఇలా ఫ్రై అయితే చేసుకుంటాను. నాకు షాలో ఫ్రై అంటేనే ఇష్టం. డీప్ ఫ్రై అంటే కొంచెం కొంచెం సన్నగా ఉంటే బాగుంటాయి ముక్కలు. అలా కూడా చేసుకొని తర్వాత లాస్ట్లో ఉప్పు కారం కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ పులుసు పెట్టేస్తున్నాను. నాకు చేపల పులుసు అంటే చాలా చాలా ఇష్టం. ఇంకా బొచ్చి చేపలు కదా, టేస్ట్ ఇంకా మార్వలెస్ అనమాట, అంత బాగుంటుంది. ఎక్కువ పీసెస్ నేను పులుసులో వెయ్యను, ఎందుకంటే మా ఇంట్లో అందరూ ఫ్రైయే ఇష్టపడతారు. ఈ పులుసులో ఉన్న ముక్కలు కూడా నేను మా వారు తప్పించే పిల్లలు తినరనమాట. ఇంకా ఈ ఫిష్ అయిపోవాలంటే ఒక డే అంతా పట్టేస్తుంది. అంటే మేము ఆఫ్టర్నూన్ అలాగే నైట్ ఇంకా నెక్స్ట్ డే కూడా మిగిలిపోతుందన్నమాట. అలా పెద్దగా తినరనమాట పులుసు అనేది. ఫ్రై అంటేనే చాలా ఇష్టం. ఇంకా పులుసుకైతే చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుంది. ఇక్కడ ఫ్రై కూడా అయిపోతుంది. ఒకవైపున చక్కగా కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకుంటా. డీప్ ఫ్రై అయితే ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది. అలాగే ఆ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ వేరే దేనికి కూడా యూజ్ చేయలేం కదా, అందుకని నేను ఫిష్ ఫ్రై ఆల్మోస్ట్ ఇలాగే పెట్టుకుంటా. మామూలుగా కాకరకాయ అది డీప్ ఫ్రై చేసి కర్రీ చేసినా దాన్ని మళ్ళీ నేను కాకరకాయ కారం కానీ లేదంటే కాకరకాయ చిప్స్ కానీ కర్రీ కానీ అలా యూజ్ చేస్తాను. బట్ ఈ ఫిష్ ఫ్రైదంటే కొంచెం స్మెల్ కూడా ఒకలాగా ఉంటుంది కాబట్టి నేను అట్లా నచ్చదనమాట. లంచ్ అయిన తర్వాత ఈరోజు బయటకు వచ్చామన్నమాట డీమార్ట్కి. పిల్లలకి కొంచెం తీసుకోవాల్సిన వాళ్ళే, అలాగే ఇంట్లో గ్రాసరీస్ కూడా అయిపోయినాయి అని అవన్నీ తీసుకుందామని చెప్పి డీమార్ట్కి వచ్చేసా. వచ్చానంటే చాలు ఇక్కడ స్టక్ అయిపోతాను నేను. ఏమైనా ఉంటే తీసుకుందామా, అది కూడా యూజ్ అయితేనే. నాకు ఈ బాటిల్స్ భలేగా నచ్చాయి, నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. అలాగే డీమార్ట్ హాల్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా రోజులు అయిపోయింది కదా, అందుకని ఇవాళ డీమార్ట్ హాల్ అంతా షేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఈ బ్రెడ్ ప్యాకెట్స్ రెండు తెచ్చాను. మా వాళ్ళు డబుల్ కమీటా స్వీట్ అడిగారనమాట, అందుకు. అలాగే ఈ లంచ్ బ్యాగ్ బాగుంది, మా వారు తీసుకున్నారు. పిల్లల్ని ఎప్పుడు తీసుకెళ్ళనండి నేను డీమార్ట్కి, నేను మా వారు ఇద్దరమే వెళ్తాము. అలాగే ఇది వచ్చేసి మ్యాటిక్ లిక్విడ్. ఇది డ్రైగా అయిపోయిన మరకలు ఏమైనా ఉంటాయి కదా బట్టల పైన, అవి చాలా బాగా వదులుతాయి. నేను ఈ డబ్బా అయితే కంపల్సరీగా తీసేసుకుంటా. అలాగే టిష్యూ ఒకటి కంపల్సరీ. పిల్లలకి ఇప్పుడు లంచ్ బాక్స్లోకి నాప్కిన్స్ అవి కావాలి కదా, ఇంట్లో ఉన్నాయి కానీ ఒక రెండు స్పేర్గా ఉండని అని తీసుకున్నా. ఈచ్ వన్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ పడింది. ఇవి ఒక రెండు తీసుకున్నా. సీ గ్రీన్ కలర్లో బాగున్నాయి కలర్ కూడా అని చెప్పి తీసేసుకున్నా. ఇది వచ్చేసి కిచెన్లో యూజ్ చేసే షీట్ అనమాట. ఇది మనకి మందంగా ఉంటుంది, బాగుంటుంది. షెల్ఫ్ లైనర్లా యూజ్ చేస్తుంటాను నేను. కబోర్డ్స్లో అంతా కూడా ఇదే యూజ్ చేస్తాను. ఈసారి ఇది ఒకటి తెచ్చుకున్నా. అలాగే విమ్ లిక్విడ్, ఇది ఎక్కువ యూజ్ చేస్తుంటాం ఎవ్రీడే గిన్నెలు కడగడానికి, కిచెన్ క్లీనింగ్కి బాగా యూజ్ అవుతుంది. అలాగే మైక్రోఫైబర్ టవల్స్, ఇవి కూడా ఇవి కూడా సేమ్ నేను కిచెన్ కానీ లేదంటే మనం ఏవైనా డోర్స్ కానీ విండోస్ కానీ ఏవైనా క్లీన్ చేసుకోవడానికి మనకి కాటన్ క్లాత్ కంటే టిష్యూ కంటే కూడా ఇవి బాగా యూజ్ అవుతాయి. ప్రైస్ కూడా sixty nine rupees three microfibre towels వచ్చాయి. చక్కగా అబ్జర్వ్ చేస్తాయి, మళ్ళీ కూడా మరకలు అనేవి కనబడకుండా బాగుంటుంది. అందుకని ఇది ఒకటి తీసుకొచ్చా. తర్వాత కిచెన్లోకే తీసుకున్నానులేండి. ఇది వుడెన్ స్పూన్, అంటే మనకి చపాతీస్ అవి చేయడం కోసం తీసుకున్నాను. నా దగ్గర ఉన్నాయి, కాకపోతే ఈ మొనలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ పోయాయన్నమాట. నాకు అది నచ్చలేదు, అవి తీసేసి ఇది పెడదామని చెప్పి ఇది ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేస్తే పిల్లల కోసం బుక్స్ కవర్స్ అండి. ఇంకా ఇది ఉంటుంది ఒక పెద్ద యుద్ధంలాగా ఇంట్లో. బోలెడని నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, వర్క్ బుక్స్ అని అన్నీ. ఒక త్రీ షీట్స్ అయితే తెచ్చాను ఫస్ట్, చూద్దాం ఆవకపోతే ఇంకా తెచ్చుకుందాంలే అని. షుగర్ కూడా త్రీ కేజెస్ పైనే తీసుకున్నాను, పిల్లలకి స్నాక్స్ చేయాలి అందుకని. అలాగే ఇది వచ్చేసి నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నానులేండి, అదొకటి తీసుకున్నాను. క్లిప్స్, ఇవి నాకు ప్రత్యేకంగా నేను లేడీస్ కార్నర్కి వెళ్ళి నేను కొనుక్కోనులేండి, అందుకని మార్కెట్కి వెళ్ళినప్పుడు బండి పైన కానీ లేదంటే ఇలా డీమార్ట్కి వచ్చినప్పుడు కనబడితే తీసేసుకుంటాను. ప్రత్యేకంగా లేడీస్ కార్నర్కి వెళ్తే ఏం చేస్తానంటే వీటితో పాటు ఎక్స్ట్రాగా ఎక్కువ ఎక్కువ కొనేస్తుంటాను, అందుకని అస్సలు వెళ్ళనే వెళ్ళను. ఇక్కడ ఏమైందంటే ఒకటి పేరు లేదు ఇందులో, నేను చూసుకోలేదు. కనీసం బిల్ కౌంటర్ దగ్గర వాళ్ళైనా చెప్పాలి కదా, వాళ్ళు చెప్పలేదు, నేను కూడా చూసుకోలేదు అసలు. ఇప్పుడు ఇంటికి వచ్చి చూస్తే ఒక ఒక పేరు లేదు అసలు అక్కడ. సరే ఇంకా ఉండనీలే అనుకున్నాను. ఇవి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా అందుకని తీసేసుకున్నా. అలాగే ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ అన్నీ మా వారు తీసుకుంటారు. ఈ సెక్షన్ అంతా వాళ్ళే తీసుకుంటారు. పిల్లలకి ఏమి ఇష్టం ఫస్ట్ నాకు చెప్పకుండా వాళ్ళు కనుక్కుంటారు, కనుక్కొని ఆయన ఇవన్నీ తీసేసుకుంటారు. ఇది పీనట్ బటర్ చిక్కీ అంట, బాగుంటుంది. పిల్లలైతే ఎక్కువ ఇది అడుగుతారు. ఇంట్లో నేను ఎన్ని రకాలు చేసి పెట్టినా డీమార్ట్కి వెళ్ళామంటే చాలు ఈ పీనట్ బటర్ చిక్కీ అలాగే ఈ పల్లి పట్టి ఇవి ఎక్కువ తీసుకుంటారు. పల్లి పట్టి నేను చేస్తాను కదా చక్కగా, అసలు చేసేంత వరకు కూడా ఆగరండి, ఇలాంటివన్నీ తీసుకుంటుంటారు. అలాగే ఆయిల్ విషయానికి వస్తే నేను రెండు మూడు రకాల ఆయిల్స్ వాడతాను, ఒకటే వాడను. గోల్డ్ విన్నర్ అని, ఫ్రీడమ్ అని, గోల్డ్ డ్రాప్ ఏదో ఒకటిలాగా అన్నీ ఒక రెండు రెండు ప్యాకెట్ల చొప్పున తీసుకుంటా.
అదొచ్చేసి కోకో పౌడర్, కేక్ చేద్దామని తెచ్చాను. నాకు కాపికో చాక్లెట్స్ అంటే ఇష్టం. ఎప్పుడైనా ఒకసారి టైంపాస్గా ఒకటి నోట్లో వేసుకుంటాను. కొబ్బరికాయ కొట్టి ఇంట్లో చాలా రోజులైంది. అంటే కొట్టకూడదు కదా మేము ఇప్పుడు, అందుకని వంట కోసం మాత్రమే తెచ్చుకున్నాను. చాలా మిస్ అవుతున్నాను. కొబ్బరితో చేసే రెసిపీస్ అంటే చాలా ఇష్టం నాకు. అలాగే ఇది సాఫ్ట్ టచ్, సాఫ్ట్ టచ్ కంఫర్టో ఏదో ఒకటి కంపల్సరీగా తెచ్చుకుంటా, పెద్ద ప్యాకెటే. నువ్వులు వచ్చేసి కేజీ తీసుకున్నా. మా వాళ్ళకి నువ్వుల లడ్డు అంటే మహా ఇష్టం, అందుకే తీసుకున్నాను ప్రత్యేకంగా వాళ్ళ కోసమే. చేసి పెట్టాలి త్వరలోనే అడుగుతున్నారు. మినపప్పు విషయానికి వస్తే గుండు పప్పు కంటే నాకు పలుకు పప్పే నచ్చుతుంది ఈ మధ్య. అదొక రెండు కేజీలు తీసుకున్నా. రాగులు కూడా ఒక కేజీ తీసుకున్నాను. ఇలా ప్యాకింగ్లో ఉన్నవి బాగుంటాయి. అలాగే సంతూర్ శాండల్ అంట ఇది. మా ఇంట్లో ఏంటంటే వెళ్ళిన ప్రతిసారి కొత్త కొత్త సోపులన్నీ తెస్తారు. ఒకసారి సింతాలంట, లైఫ్ బాయ్ అంట, ఏంటేంటో అసలు ఇష్టం వచ్చిన సోప్స్ అన్నీ తీసుకొస్తారు మా వారు. ఎందుకు ఇట్లా తీసుకొస్తారు అని అడిగితే వాళ్ళు కూడా బ్రతకాలి కదా, వాళ్ళకు కూడా సేల్ చేయాలి అని అంటారనమాట. సరే ఇంకా మేమేం చేస్తాం, తప్పదు కదా, అదొక రోజులో అయిపోయేది కాదు. మేము ఎక్కువగా వాడేది మైసూర్ శాండల్, ఇది కంపల్సరీ. ఇవి ఒక ఫోర్ అలా. ఇవన్నీ సెక్షన్ అంతా ఆయనే తీసుకుంటారు. నేను అటువైపే వెళ్ళను అసలు, నాకు ఆ పని ఉండదు. నేను ఎంతసేపు ఉన్న గ్రాసరీస్, కిచెన్లో ఏం యూజ్ అవుతాయి అవి తీసుకుంటాను. ఇది వచ్చేసి పింక్ సాల్ట్లో క్రిస్టల్ సాల్ట్ తీసుకున్నా, ఎక్కువ యూజ్ చేస్తుంటాం కదా అలా అనమాట. అలాగే పాల పౌడరు, ఈ పాల పౌడర్తో చేసే కోవాలంటే మా పిల్లలకి ఇష్టం, అందుకని ఇది ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్నాను. ఎప్పుడైనా చేస్తే చూపిస్తానులేండి. పేస్ట్లు కూడా అంతే, ఒకటి వాడము. ఈసారి క్లోజర్ కోల్గేట్ యాక్టివ్ తెస్తే నెక్స్ట్ టైం క్లోజప్ ఉంటుంది, ఆ తర్వాత డాబర్ రెడ్ ఉంటుంది, అలా ఏవేవో తీసుకొస్తుంటారు అనమాట, మేము వాడేస్తుంటాం. ఇంకా రాజ్మా, కిచెన్లోకి అన్ని కొన్ని పప్పులు, సామాన్లు ఇలాంటివన్నీ. అలాగే గోధుమ రవ్వలో ఒక రెండు రకాలు తీసుకున్నాను, ఇదొక కేజీ అదొక కేజీ లాగా. ఇవి హాఫ్ కేజీ ప్యాకెట్స్ రెండు రెండు తీసుకున్నా. గోధుమ రవ్వలో కేసరి రవ్వ అని లాప్సీ రవ్వ అని ఒకటి డిఫరెంట్గా రెండు రకాలు ఉంటాయి, అవి తీసుకున్నాను అనమాట. సో ఇవంతా కూడా డీమార్ట్ హాల్ అండి. వీడియో ఇక్కడి వరకు చూసారంటే మీకు ఏదో ఒక విషయం నచ్చే ఉంటుంది కదా, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మరి ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.